Hi friends, welcome back to my channel. మా ఛానల్ వాచ్ చేస్తున్న వాళ్ళందరికీ చాలా thanks అండి. నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో పలావ్ రైస్ సింపుల్గా పక్కా కొలతలతోటి ఫస్ట్ టైం చేసేవాళ్ళు కూడా పొడి పొడిలాడుతూ ముద్ద కాకుండా వచ్చే అద్భుతమైన చిట్కా మీకోసం చెప్పబోతున్నాను. ఎలా చేసుకోవాలో కూడా చెప్పేస్తాను. బ్యాచిలర్స్ సైతం ఫస్ట్ టైం చేసేవాళ్ళైనా ఎవరైనా సరే పక్కాగా అలా కుదిరి తీరాల్సిందేనండి. ఇలా చేశారంటే ఒకసారి ట్రై చేయండి మీరే. ఇలా వెడల్పాటి గిన్నె తీసుకోండి. బిర్యానీ చేయాలనుకున్న ఎప్పుడైనా సరే వెడల్పాటి తీసుకోండి. కొంచెం లోతుగా ఉన్నది చిన్నది తీసుకోవద్దు. ఇలా తీసుకుంటే పక్కాగా అన్నం పొడి పొడిలాడుతూ ముద్దవ్వకుండా వస్తుంది. తర్వాత నెయ్యి ఉంటే నెయ్యి వేసుకోండి. నోట్లో వేసుకుంటే కరిగిపోతుంది బిర్యానీ. తిన్నవారు ఎలా చేసావని తప్పకుండా అడిగి తీరాల్సింది. ఇలా చేశారంటే ఫస్ట్ నేను నూనె వాడకుండా నెయ్యి వేసుకున్నాను. మీకు నెయ్యి అందుబాటులో లేనప్పుడు నూనె వాడండి, లేదంటే మాత్రం పూర్తిగా నెయ్యే వేసుకోండి. నేను నూనె వేయలేదండి, నెయ్యే వేసాను. నెయ్యి వేడైన తర్వాత ఇలా ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరకాయలు, అలానే బిర్యానీ మసాలా మొత్తం వేసేసాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకున్నాను. అవంతా వేగిన తర్వాత గ్లాసు బియ్యానికి 2 గ్లాసుల నీళ్ళు. మనం ఏ గ్లాస్తో బియ్యం తీసుకున్నామో బాస్మతి రైసు అదే గ్లాస్ తోటి ఖచ్చితంగా 2 గ్లాసులు తీసుకోండి. కొంతమంది తగ్గించి పోస్తుంటారు, కొంతమంది ఎక్కువ పోస్తూ ఉంటారు. అలా చేయొద్దు. ఖచ్చితంగా మీరు ఎన్ని గ్లాసులు బియ్యం తీసుకుంటారో దానికి డబల్, అంటే గ్లాసుకి 2 గ్లాసులు నీళ్ళు పోసుకొని రుచికి సరిపడా ఉప్పు వేయండి. ఇలా మరిగేటప్పుడు ముందుగా మనం కడిగి పెట్టుకున్న ఇలా బిర్యానీ బియ్యాన్ని అందులో వేసేయండి. చాలా సింపుల్ ఇలా చేసుకోవడం అండి. మనం నిమిషాల్లో వండేసి ఇంట్లో ఉన్న వాళ్ళకి పెట్టేసేయచ్చు. అద్భుతంగా పక్కగా కుదురుతుందండి. ఫస్ట్ టైం చేసేవాళ్ళు చాలా భయపడుతూ ఉంటారు, అమ్మో బిర్యానీనా ముద్దు ముద్దుగా అయిపోతుందేమో, పాడైపోతుందేమో, ఆయిల్ ఆయిల్గా వస్తుందేమో అనుకుంటారు. ఇలా ట్రై చేశారంటే అస్సలు అవ్వదండి, కమ్మగా ఉంటుంది. అలా వేసిన తర్వాత కలిపేసి మూత పెట్టేసా కదా, చక్కగా ఉడికింది చూడండి. ఇప్పుడు అటు ఇటు తిప్పుకోండి 2 సార్లు, చిన్న మంట మీద మగ్గనివ్వండి నీళ్ళన్నీ పీల్చుకునేంత వరకు. ఆవిరి పీల్చుకున్న తర్వాత చివరిగా ఇలా సన్నగా తరిగిన కొత్తిమీర వేసేసారంటే వేడి వేడి పలావ్ రైస్ రెడీ అయిపోయిందండి. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది. నేను దీంట్లోకి చికెన్ కర్రీ అలానే చికెన్ ఫ్రై కాంబినేషన్ చేశాను. వావ్, అలానే రైతా కూడా చేశానండి. చాలా బాగా కుదిరింది, అద్భుతంగా ఉంది. చూసారా పొడి పొడిలాడుతూ ఎంత బాగా వచ్చిందో. మీరు ఈసారి చేయాలనుకుంటే ఈ వీడియో పెట్టుకొని ఎలా చేశానో అలా చేయండి. తప్పకుండా మీరే కామెంట్ చేస్తారు, అక్క చాలా బాగా వచ్చింది, మాకు ఫస్ట్ టైం చేసినా కూడా చాలా బాగా వచ్చిందని. బ్యాచిలర్స్ కూడా ఇలా ట్రై చేయండి అండి, మీకు ఈజీగా వచ్చేస్తుంది. చూసారు కదా ఫ్రెండ్స్, పలావ్ రైస్ని ఇంట్లోనే ఎలా చేసుకోవాలో సింపుల్గా ఏమీ కూరగాయలు వేయకుండానే ఒక్క ఉల్లిపాయ పచ్చిమిరకాయ వేసి బిర్యానీ మసాలా వేసి ఎంత బాగా చేశానో. ఈ వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. Bye. ఇంకొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.